మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
డిఎస్సిని వెంటనే పోస్ట్ పోన్ చేయాలి, మెగా డిఎస్సిని ప్రకటించాలి. అందులో కాంగ్రెస్లో ఉన్న తొత్తులు బల్మూరి వెంకట్ కానీ, రియాజ్ కానీ, దయాకర్ వాళ్ళు చెప్పిన మాటనే మన గవర్నమెంట్ వింటున్న మా విద్యార్థుల యొక్క ఆవేదనను మేము తెలియజేస్తున్నాం. మమ్మల్ని గవర్నమెంట్ సంప్రదించి మా యొక్క కోరికను నెరవేర్చాలని మేము వాయిదా వేయాలని ప్రధానంగా కోరుకుంటున్నాం. కాబట్టి డిఎస్సిని వెంటనే 3 నెలలు వాయిదా వేయాలి, మెగా డిఎస్సిని ప్రకటించాలి. ఈ యొక్క కాంగ్రెస్ ఉన్న ప్రజాప్రతినిధి అభిప్రాయం కాకుండా మా యొక్క విద్యార్థుల సంఘ లీడర్లని విద్యార్థులను కనుక్కొని గవర్నమెంట్ తక్షణమే నిర్ణయం ప్రకటించాలని మేము నిర్ణయిస్తున్నాం.
3 months.
3 months 3 నెలలు వాయిదా వేయాలి.
టెట్కి డిఎస్సికి తగిన సమయం కేటాయించాలి. టెట్ జరిగి 35 రోజులు అయింది. డిఎస్సికి కనీసం 3 నెలల సమయం ఇవ్వాలి. ఇలా చేయడం కరెక్ట్ కాదు. హెచ్డబ్ల్యూ DO exams రాసాం మొన్ననే మేము. 35 పిఐ అనే కరెంట్ అఫైర్స్ సబ్జెక్టులు కాలేదు ఇంకా. ఆ సబ్జెక్టుల అంటే మాకు కూడా.
మేము
అన్న మాట్లాడతాం అన్న, మేము మాట్లాడతాం కదా.
ఇది మ్యాక్సిమం అన్న, నేను ఒకటే చెప్తున్నా ఈ ప్రభుత్వానికి. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం మాట్లాడినివ్వండి, ఒక్క నిమిషం మాట్లాడినివ్వండి, మీరు ఆల్రెడీ అరెస్ట్ చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయారుగా. మేము వస్తాం, మేము వస్తాం, మా కోసం మేము పోరాడుతున్నాం, మేము వస్తాం, వెయిట్ చేయండి. ఇగో మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి, అంటే పక్క ప్రభుత్వాన్ని, అంటే పక్క స్టేట్ని అయినా కొద్దిగా ఇది చేసుకొని వస్తున్నాం కదా, మేము వస్తున్నాం, ఆగండి. మేము
పోలీసులు మమ్మల్ని మాట్లాడనీయట్లేదు, ముఖ్యమంత్రి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, నేను ఒకటి అడుగుతున్నా, మీరు మేమే కదా, మా వల్లనే కదా మీకు మనీ వచ్చేటి.
మా డిమాండ్ చెప్పకుండా మీరు,
ఒక్క నిమిషం, మా డిమాండ్ని మీరు మేమే కదా మాట్లాడేది, మాకు మాట్లాడనివ్వండి.
మా డిమాండ్ చెప్పకుండా మీరు బాగా ఇబ్బంది పెడుతున్నారు. 3 నెలలు డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి.
ఒక్క నిమిషం. అదే ఆంధ్రప్రదేశ్లో, అదే ఆంధ్ర ఏపీలో 3 మంత్స్ టెట్కి 3 మంత్స్ డిఎస్సికి ఇచ్చారు. అదే మన దాంట్లో మన దగ్గర 20 డేస్ కూడా కాలేదు. నేను 29కి నేను హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ రాశాను. నేను 29కి హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ రాశాను. ఇప్పుడు రేపు 18కి 24కి నాకు ఎగ్జామ్ ఉంది. 1 మంత్లో నేను హాస్టల్ వెల్ఫేర్కి అండ్ డిఎస్సికి ఎలా ప్రిపేర్ అవుతాను? ఒక్కసారి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ఈ ప్రభుత్వానికి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా. మీ ప్రధాన మా మోటో ఏంటంటే డిఎస్సిని ఒక 3 మంత్స్ పక్క వాయిదా వేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. నేను ఒకటే మాట్లాడుతున్నా.